హాయ్ అండి, ఈరోజు మనం పారం కోడి చేసుకుందాం. అది ఎలాగో చూద్దాం. ఒక స్పూన్ మెంతులు వేస్తున్నాను. చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక స్పూన్ మిరియాలు, రెండు యాలక్కాయలు, నాలుగైదు లవంగాయలు, రెండు మరాఠీ మొగ్గ అండి. ఇప్పుడు రోట్లో దంచుకుందాం. కొంచెం మెత్తగా దంచుకోండి మెంతుల్ని. తర్వాత ఇవి వేసుకుందాం మసాలాలన్నీ. అవి కూడా వేసి దంచుకుందామండి. బాగా మెత్తగా పౌడర్ అవసరం లేదండి, కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను సోంపు వేస్తాం. ఇది కూడా కచ్చాపచ్చ దంచుకుని స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టుకోండి, గిన్నె. అది కొంచెం ఆయిల్ వేయండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసాను. అది వేడైన తర్వాత మనం దంచుకున్న మసాలా ఉంది కదండి, అది వేసి బాగా ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలండి. అసలు ఆ ఫ్రై అవుతుంటేనే స్మెల్ బాగుంటుంది, కర్రీ అంతా కూడా స్మెల్ బాగా వస్తుంది. ఇట్లా వేయించుకోండి. వేగిన తర్వాత నేను కేజీ చికెన్కి ఫారం కోడికి మూడు ఉల్లిపాయలు వేస్తున్నానండి, మీడియం సైజు. ఒక నాలుగు పచ్చిమిర్చి. బాగా వేయించుకోండి మసాలా అంతా. వేయించడం అంటే మాడిపోకూడదండి, పచ్చివాసన పోయి కొంచెం రెడ్ కలర్లోకి రావాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఒకసారి చేసి చూడండి అండి, కర్రీ అసలు చాలా బాగుంటుంది. ఫారం కోడి మీరు నాటుకోడి తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నానండి. కల్లుప్పు వేస్తున్నాను నేను, మీరు చూసి వేసుకోండి. కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఎర్రగా వేగవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయేలా వేగితే సరిపోతుంది ఉల్లిపాయలు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. నేను నాలుగు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి వేసానండి, అంటే మధ్యలో ఘాటు పెట్టి వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకుందాం. మసాలాలన్నీ అండి ఆయిల్ తీసినవి కాకుండా ఫ్రెష్ అయితే చాలా బాగుంటాయండి. కేరళ వెళ్ళినప్పుడు తెప్పించుకోండి, స్పైసెస్ చాలా బాగుంటాయి అక్కడ. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను జస్ట్ స్పైసెస్ కోసమే చెప్తున్నాను. స్పైసెస్ బాగుంటే కర్రీ ఏది చేసినా కూడా చాలా బాగుంటుందండి. యాలక్కాయలు, లవంగాయలు, మిరియాలు అలాంటివి ఔషధాలు కదండి అవి. వీలైనంత వరకు క్వాలిటీ వాడుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, రెండు స్పూన్లు వేస్తున్నాను. ఫ్రెష్గా ఇంట్లో అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్నదండి. నిల్వ ఉన్నది వేసుకుంటే అంత మంచి స్మెల్ రాదండి.
సరే, మసాలాలు కూడా మనం చక్కగా రోట్లో అప్పటికప్పుడు దంచుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ వేసుకున్నాం. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఫారం కోడి కడిగి పెట్టుకున్నామండి, ఉప్పు పసుపు వేసి ఆ చికెన్ దీంట్లో వేస్తున్నాను. దీంట్లో వేసి బాగా ఫ్రై చేసుకుందాం. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. నీళ్ళేం పోయొద్దండి, దీంట్లోనే నీళ్ళు వచ్చేస్తాయి, బయటికి వాటర్ వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి, స్టవ్ దగ్గరే ఉండండి, లేదంటే మాడిపోతుంది, అడుగంటుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇందాక ఒక స్పూన్ వేసాను కదండి, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను. అండి కారం మీ స్పైస్ తగ్గట్టు చూసి వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు వేసానండి. వేసిన తర్వాత బాగా కలుపుకుందాం. బాగా కలపండి, ముక్కలన్నిటికీ పట్టే వరకు పట్టేలాగా ఉప్పు కారం అన్నీ కలిపి బాగా వేగుతూ ఉంది కదా. ఇప్పుడు టమోటా వేద్దామని. ఇవి నాటు టమోటాలండి, మూడు వేసాను చిన్న సైజువి. ఇవి మా గార్డెన్లో పండిన టమోటా అండి, చాలా బాగున్నాయి పుల్లగా. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించుకుందాం. చూడండి వాటర్ వచ్చేసినాయి కదా, మనం అసలు నీళ్లు పోయలేదు. టమోటాల వాటర్, చికెన్లో వాటర్ బయటకు వచ్చేసినాయి. కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో, లేదంటే పైన నీళ్ళు ఉంటే అడుగునేమో అడుగంటుతూ ఉంటుంది. మూత పెట్టి వేరే స్టవ్ మీద ఒక పెనం పెట్టి చిన్న బాండి పెట్టానండి. ఇదిగోండి ఎండు కొబ్బరి, ఇది నేను సన్నగా స్లైసులు కట్ చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటాను. ఒక సగం చిప్పండి, కొబ్బరి చిప్పలో సగం చిప్పు ఉంటుంది కదా, దాంట్లో కూడా సగం చిప్పండి, అంటే పావంతు కాయలో పావంతు చిప్ప. ఒక పది జీడిపప్పులండి వేసి సిమ్లో ఫ్రై చేసుకుందాం. ఈ కొబ్బరి వేగుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి ఎండు కొబ్బరి. మాడకూడదండి, కొంచెం పచ్చివాసన పోయి కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ పొడి మిక్సీ వేసి కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి, అసలు కూర టేస్టే మారిపోతుంది. ఇదిగోండి ఎర్రగా వేగినాయి కదా, ఇప్పుడు మనం ఫ్రై మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి చికెన్ వేగుతూ ఉడుకుతూ ఉంది. ఒకసారి కలుపుకుని ఇది కొంచెం స్లోగా ఉడుకుతుందండి ఫారం కోడి, మామూలు కోడిలాగా ఉడకదు, టైం పడుతుంది. కుక్కర్లో అయితే ఒక ఐదారు ఒక నాలుగు విజిల్స్ వచ్చాక ఒకసారి చూసి చెక్ చేసుకుని చా అది ఉడకలేదు అనుకుంటే ఇంక రెండు విజిల్స్ రానివ్వండి. నేనైతే కుక్కర్లో పెట్టలేదండి, విడిగా వండుతున్నాను. ఇదిగోండి గుడ్లు ఇప్పుడు వేస్తున్నాను, ఫస్ట్ వేయలేదు చితికిపోతాయని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసి కొంచెం సేపు మూత పెడితే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం కలిపిన చితకదండి. కుక్కర్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా విడిగా ఉడికించుకోండి, కాకపోతే టైం ఎక్కువ పడుతుందండి. మినిమం గంటన్నర రెండు గంటలన్నా పడుతుంది కోడిని చికెన్ బట్టి, ముదురు కోడి లేత కోడిని బట్టి టైం పడుతుందండి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోద్దాం. ఇంతవరకు వాటర్ పోయలేదండి అసలు. వండి నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి చితక చక్కగా ఉడికినాయి కదండి, చితకలేదు గుడ్లు. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాం. ముక్క ఉడికిందో లేదో చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. అది చికెన్ని బట్టి ఒక్కోసారి తొందరగా ఉడుకుతుంది, ఒక్కొక్కసారి లేట్ అవుతుందండి. ఒకసారి ముక్క చెక్ చేసుకుని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరి జీడిపప్పు పొడి అండి వేసి మూత పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత కడిగి పక్కన పెట్టుకుని సన్నగా కరివేపాకు కొత్తిమీర కట్ చేసి పెట్టుకుని అది వేసుకుందామండి. కూర లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, అయిపోయింది సర్వ్ చేసుకోవడమే. ఒకసారి ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.